యోగాని ప్రతి ఒక్కరూ అలవాటుగా మార్చుకోవాల్సిన అవసరం ఉందని నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ అన్నారు. ఆయన స్వర్ణాల చెరువు సమీపంలోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద యోగా డే సందర్భంగా ఆయన యోగాసనాలు వేశారు. ఈ సందర్భంగా ఆయన పలువురికి యోగా చేసే విధానాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా అనేది ప్రతి ఒక్కరూ దినచర్యగా అలవాటు చేసుకోవాలని, నెల్లూరులోని పర్యాటక ప్రాంతమైన మైపాడు బీచ్, పెంచలకోన తదితర ప్రాంతాల్లో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయని, ప్రతి పార్కులో యోగా నిర్వహించాలని ఆయన కోరారు.
లాస్ట్ ఒక వారం ముందు మనం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ ఒక థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్తో మొదలు పెట్టడం జరిగింది. ఆనరబుల్ సీఎంఆర్ సీఎం గారి ఆదేశాల మేరకు మన లాస్ట్ ఒక వారం నుంచి జిల్లాలో రకరకాల ట్రైనింగ్ ప్రోగ్రాంలు కానీ, అదేవిధంగా ఓరియంటేషన్ ప్రోగ్రాంలు కానీ కూడా చేయడం జరిగింది. సో దాంతో భాగంగా జిల్లాలో ఒక నాలుగు టూరిస్ట్ ప్లేసెస్లో ఖచ్చితంగా ఒక మెగా యోగా క్యాంప్స్ చేసుకొని దాన్ని కూడా ప్రజలకి దగ్గర తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు డిస్ట్రిక్ట్ టూరిజం డిపార్ట్మెంట్తో తెలుసుకొని ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నాయి. నా అందరికి రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది లోకల్ వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా జిల్లా సిబ్బందులు అందరూ ఉన్నారు, అదేవిధంగా మేజర్గా డిస్ట్రిక్ట్ హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే, రాబోయిన నెక్స్ట్ ఒక మూడు వారాల్లో ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని ప్రతి ఒక్క నెల్లూరు టౌన్లో ప్రతి ఒక్క వార్డు దగ్గర, అదే అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. దానికి సంబంధించి మనం సుమారుగా జిల్లాలో ఇప్పటి వరకు మూడు వందల మంది మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సుమారుగా ఏడు వేల మంది మండల్ లెవెల్లో, అదేవిధంగా వార్డ్ లెవెల్లో కూడా మండల్ లెవెల్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఒక థింకింగ్ ఏంటంటే, రాబోయిన మూడు వారంలో మనం జిల్లాలో ఉన్న, అదేవిధంగా రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక మూడు నాలుగు రోజైనా మినిమం యోగా ప్రాక్టీస్ చేయడానికి అవకాశం దొరికినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ దాన్ని యొక్క డైలీ యాక్టివిటీ కింద కన్సిడర్ చేసుకొని కొంతమంది అయినా దాన్ని ముందుకు తీసుకెళ్తారు అనే ఉద్దేశంతో ఈ యొక్క విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, వీలైన వరకు గ్రామాలకి, అదేవిధంగా వార్డ్ లెవెల్కి ఈ యొక్క ప్రోగ్రామ్ ని తీసుకెళ్ళాలి. అదేవిధంగా లాస్ట్ మనకు జూన్ ట్వంటీ ఫస్ట్ రోజు ఆనరబుల్ పిఎం గారు వైజాగ్ లో అటెండ్ అవుతున్నారు, ఆనరబుల్ సీఎం గారు. అదేవిధంగా entire cabinet and everybody will be attending from Vizag. అదేవిధంగా జిల్లాలో నుంచి ఎవరైనా వైజాగ్ ప్రోగ్రామ్ లో అటెండ్ చేయాల్సిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు కూడా పేర్లు ఇవ్వచ్చు. అదేవిధంగా కొంతమందికి నా గ్రామాల్లోనే అటెండ్ చేయాలన్న కోరుకున్న వాళ్ళు ఉంటారు. సో మూడు రకాలు అంటే సచివాలయం స్థాయిలో అటెండ్ కావచ్చు ఆ రోజు ప్రోగ్రాంలో. అదేవిధంగా మేబీ కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే జిల్లా స్థాయిలో అటెండ్ అవ్వచ్చు. ఇంకా కొంతమంది స్టేట్ లెవెల్లో అటెండ్ చేసుకోవాలని అనుకున్న వాళ్ళైతే స్టేట్ లెవెల్లో కూడా అటెండ్ కావచ్చు. సో ఈ మూడు టైర్లో ఆ ఒక్క రోజు ప్రోగ్రామ్ అటెండ్ చేయడానికి మీ అందరికి కూడా అవకాశాలు ఉంటాయి. జిల్లా ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అవకాశాలు ఉంటాయి. జిల్లాలో కనీసం పది లక్షల నుంచి పదకొండు లక్షల మంది అయినా ఆ రోజు ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్కి, ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా ప్రోగ్రామ్కి ఆ రోజు ఫలానా రోజు ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారు అటెండ్ చేసిన రోజు కూడా జిల్లాలో కూడా సుమారుగా పదకొండు లక్షల మంది నాక ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేపిస్తామని అనుకున్నాము. సో దానికి రెగ్యులర్ యాక్టివిటీ కింద మార్చినట్లయితే ఎంతో చాలా వరకు హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా చాలా వరకు మీకు ఎటువంటి హెల్త్ సంబంధించిన ఖర్చులు తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి అని కూడా చెప్పుకొని.
బౌద్ధిక మరియు ఆధ్యాత్మిక స్థాయిలో అభివృద్ధి చెందుతాం. యోగా అనే పదం సంస్కృతంలో యుజ్ అనే పదం నుండి వచ్చినది. దీని అర్థం లేదా మిలనం. ఇది మన శరీరం, మనస్సు మరియు ఆత్మను కలిసి సాధనం. శారీరక ఆరోగ్యం: యోగా ద్వారా మన శరీరంలోని ప్రతి అవయవం శక్తివంతంగా మారుతుంది. ఇది మానవ శరీరాన్ని స్థిరంగా, శక్తివంతంగా ఉంచుతుంది. మానసిక శాంతి: ఈ రోజుల్లో ఒత్తిడికి లోనవుతున్నారు. రోజు కొన్ని నిమిషాలు యోగా సాధన మన మనస్సును, వ్యాయామాలు మన ఒత్తిడిని తగ్గించడంలో ఎంతో సహాయపడతాయి. ప్రపంచవ్యాప్తంగా యోగా ప్రాముఖ్యతను తెలియజేయడానికి ప్రతి సంవత్సరం జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవంగా నిర్వహించబడుతుంది. ఈ నిర్ణయాన్ని ఐక్యరాజ్య సమితి రెండు వేల పద్నాలుగులో ప్రకటించినారు. మన భారతదేశం ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ ప్రస్తావనను ముందుకు తీసుకెళ్లారు. మన జీవితంలో ఆరోగ్యం కంటే కేవలం రోగాలు లేకపోవడమే కాదు, శరీరం, మనస్సు, ఆత్మ అన్ని కలిసిన సమతుల్యత. యోగా సమతుల్యతను తెలుస్తుంది. అందుకే యోగాను మన రోజువారీ జీవితంలో భాగంగా చేసుకోవాలి.
నెల్లూరు జిల్లాలో మనము నాలుగు ప్రదేశాల్లో ఈ యోగా కార్యక్రమాన్ని, యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మొదటగా ఈరోజు స్వర్ణాల చెరువు ఒడ్డున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం ఘనంగా. స్వర్ణాల చెరువుకి అత్యంత ముఖ్యమైన పర్యాటక ప్రాంతంగా.
నెల్లూరు నగరంలో ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసేందుకు దార్శనికులైనటువంటి జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా పర్యాటక శాఖ వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, కలెక్టర్ సార్ చెప్పినట్లుగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం యొక్క ఉద్దేశము, దాని యొక్క లక్ష్యాలు చేరాలని, దానికి సచివాలయ సిబ్బందితో పాటు ప్రజలు కూడా భాగస్వాములై మీడియా మిత్రులు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి, అందరూ కూడా యోగా ఆ యోగాను అభ్యాసం చేయడంతో పాటు ప్రతి ఇంటికి ఈ యోగా అభ్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం, దాని లక్ష్యాలను చేర్చాలని చెప్పి అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా కార్యక్రమం భాగంగా జిల్లాలో టూరిస్ట్ ప్లేసెస్లో మనం మెగా యోగా ప్రోగ్రామ్ చేయాలని చెప్పి మన డిస్ట్రిక్ట్లో మొట్టమొదటిగా స్వర్ణాల చెరువు దగ్గర ఒక సుమారు ఒక థౌసండ్ మెంబర్స్ పైన మనం మెగా యోగా క్యాంప్ చేయడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా మనం సుమారుగా ఈ రాబోయిన నెక్స్ట్ ఒక మూడు వారాల్లో జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క మనిషి దగ్గర కూడా ఈ యోగా సంబంధించిన థీమ్ తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక మూడు నుంచి ఐదు రోజులైనా యోగా ప్రాక్టీస్ చేసుకోవాలి. అదేవిధంగా జిల్లా ప్రజలందరూ కూడా ఐడివై జూన్ ట్వంటీ ఫస్ట్ తేదీగా జరిగిపోయిన ఐడివై ప్రోగ్రామ్కి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నాను. దానికి సంబంధించి ఆల్రెడీ మనము మాస్టర్ ట్రైనర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఒక రౌండ్ ఆఫ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ ద్వారా మండల లెవెల్లో కూడా మాస్టర్ ట్రైనర్స్ సుమారు ఏడు వేల మంది దాకా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నా రిక్వెస్ట్ ఒకటే ఏంటంటే జిల్లా ప్రజలందరికీ కూడా దయచేసి మనకు ఆన్లైన్లో దీన్ని రిజిస్టర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎక్కడ ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తారని సంబంధించి ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చినట్లయితే దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ చేయగలుగుతాము. ఎందుకంటే ఈ యొక్క కామన్ యోగా ప్రోటోకాల్ అందరికీ తెలియాలంటే కనీసం ఒక మూడు నుంచి ఐదు రోజైనా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితేనే మనం ఆ కామన్ యోగా ప్రోటోకాల్ ప్రకారము రాబోయిన కాలంలో ఇది ఒక ప్రాక్టీస్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో అది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్లో ఇన్వాల్వ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ ఐడివై ప్రోగ్రామ్కి రిజిస్టర్ చేయాలని అందరికీ కోరుకున్నాను.